మనం ఏలూరు నుంచి గుంటూరు వెళ్ళాలంటే విజయవాడ మీదుగా వెళ్ళాలి కదా. ఏలూరు నుంచి బయలుదేరి గుంటూరు వెళ్ళాలంటే ఈ దారిలో మార్గ మధ్యంలో విజయవాడ దాటేటప్పుడు విజయవాడ స్టార్టింగ్ వచ్చే Ramapeta ring traffic, Ramesh hospital signal traffic, Benz circle traffic, ఇదంతా ట్రాఫిక్ దాటుకొని వారధి మీద నుంచి విజయవాడ వెళ్ళడానికి మళ్ళీ మంగళగిరిలో వచ్చే ట్రాఫిక్ ఇదంతా దాటుకొని గుంటూరు వెళ్ళాలంటే ఎక్స్ట్రా రోడ్డు రెండు గంటల ఎక్స్ట్రా టైం పట్టింది కదా. ఇప్పుడు ఆ ఇబ్బంది లేకుండా కొత్తగా వేస్తున్న ఫ్లైఓవరు మన పెదవటిపల్లి కాంచి గన్నవరం గన్నవరం అవతల దగ్గర ఉన్నటువంటి పెదవటిపల్లి కాడ నుంచి గొల్లపూడి బయట నుంచి వచ్చే హైవే కొత్త కొత్త ఫ్లైఓవర్ రెడీ అవుతుంది కదా. ఈ హైవే మీద మేము ఈరోజు ఆటోలో వెళ్ళాము. చూడటానికైతే భలే ఉంది. సైట్ లొకేషన్స్, సైట్ సీనరీస్ భలే ఉన్నాయి. దూరంగా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ దూరంగా మంచి పెద్ద పెద్ద ఎత్తైన కొండలు, ఆ కొండ పక్కన ఉన్న పచ్చని పొలాలు భలే ఉన్నాయి. అయితే ఎవరి ఎవరి పని వాళ్ళది అన్నట్టుగా ఈలోగా పక్క నుంచి ఉన్న సైట్స్ సైట్ సీనరీస్తో పాటు అక్కడ ఉన్న పొలాల్లో చాలామంది రియల్ ఎస్టేటు వాళ్ళు కొనుగోలు చేసి స్థలాలు చక్కగా విక్రయిస్తున్నారు వాళ్ళ వాళ్ళ వాళ్ళకి గిట్టుబాటు ధరలకి. కానీ ఈ టైంలో కొనుక్కున్న వాళ్ళకే పండగ పండుగ అన్నమాట. ఏదైతేనే విజయవాడ వాసులకి ట్రాఫిక్ కష్టాలు తీరినట్లే, అలాగే విజయవాడ దాటుకుని ఏలూరు నుంచి విజయవాడ దాటుకుని గుంటూరు వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా జర్నీ వన్ అవర్ టైము ఆదా అయినట్టే.
అలా నున్న గ్రామంలోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇలా వచ్చేసిన తర్వాత ఫంక్షన్ అయితే మామూలుగా రెడీ చేయలేదు, welcome చేశారండి మా చిన్నమ్మ వాళ్ళు, సూపర్ అనమాట. మేమైతే ఇన్ టైంలో చేరాము. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతసేపు చుట్టాలతోటి స్పెండ్ చేసాము. ఆ తర్వాత మన కోసం భోజనం రెడీ అయిపోయింది. చికెన్ మటన్ తోటి శుభ్రంగా లాగిచ్చేసామండి. ఆ తర్వాత ఐస్ క్రీమ్తో ఫినిషింగ్ అయితే ఇచ్చేసాము. ఇక్కడ మా నాన్న నేను కనిపిస్తున్నాం కదా, అలా అయితే మంచిగా ఎంజాయ్ చేసాం. ఇది కాక అమ్మ తరపు చుట్టాలు, నాన్న తరపు చుట్టాలు, ఇలా చాలామంది ఆ ఊర్లో మన వాళ్ళు బీరకాయ బీచ్ అనేది చాలామంది ఉన్నారండి. వాళ్ళందరినీ కలుసుకొని నాలుగింటి దాకా టైం అయితే స్పెండ్ చేస్తాము. ఆ తర్వాత అక్కడున్న చెరువు అదేంటో మా ఊరు చెరువులో అనిపించింది. మరి తీయకుండా ఉంటామని చెప్పండి, ఖచ్చితంగా తీస్తాను. ఇదంతా తీసుకొని మన ఫోన్లో బంధించేసి ఆ జ్ఞాపకాలన్నీ ఇలా పట్టుకొని మా ఇంటికైతే వచ్చేసానండి. ఇలా వచ్చేసిన తర్వాత ఇంకా నా పనులు నాకు రేపటి నుంచి స్టార్ట్ అయిపోతాయి. మీరు మాత్రం వెళ్ళే ముందు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఎలా ఉందో కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ట్రాఫిక్ కష్టాలు తీరిపోయినంటే.